వైసీపీ జిల్లా ఉపాధ్యక్షులు మజ్జిగ జయకృష్ణారెడ్డి జన్మదినం సందర్భంగా నెల్లూరు గుప్తా పార్కు సమీపంలోని శివాలయంలో జేకేఆర్ మిత్రులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. నూటొక్క కొబ్బరికాయలు కొట్టి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. తమ ప్రియతమ నేత భవిష్యత్తులో ఉన్నత పదవులు సాధించాలని, అష్టైశ్వర్యాలతో మరెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని ఆ భగవంతుని ప్రార్థించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో దీపు, హేమంత్, ముజ్జు, జశ్వంత్, మహి, జేకేఆర్ మిత్ర బృందం అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా ఉపాధ్యక్షుడు కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా ఉపాధ్యక్షుడు మజ్జిగ జయకృష్ణారెడ్డి గారి జన్మదిన సందర్భంగా కంసాల వీధిలో శివాలయంలో శివుడికి పూజా కార్యక్రమాలు చేసుకొని నూట ఒక్క టెంకాయలు కొట్టడం జరిగింది. ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ జయకృష్ణారెడ్డి గారికి ఆయుర ఆరోగ్యం ప్రసాదించమని చెప్పి ఆ దేవుణ్ణి కోరడం జరుగుతుంది. ఈ అవకాశం ఇచ్చినటువంటి నెల్లూరు నగర యువజన విభాగం అధ్యక్షుడు సుంకర సందీప్ గారికి, ఉపాధ్యక్షుడు పసుపులేటి హేమంత్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
నా పేరు సుంకర సందీప్, వైఎస్ఆర్సీపీ నగర అధ్యక్షుడిని. ఈ రోజు మా అన్న మజ్జిగ జయకృష్ణారెడ్డి గారు నలభై రెండవ పుట్టినరోజు సందర్భంగా గుత్తాపాటి శివాలయం నందు నూట ఒకటి శంకాయలతో స్వామివారికి పూజా కార్యక్రమం నిర్వహించి, అలాగే పన్నెండు గంటలకు గుత్తాపాటి సెంటర్ నందు ఐదు వందల ఒక్క మందికి అన్నదాన కార్యక్రమం పేదలకు, అలాగే మూడు వందల మందికి చీర పేదలకు చీరలు పంపిణీ చేయడం జరుగుతుంది. కావున మా అన్న నిండు నూరేళ్లు అష్టైశ్వర్యాలతో మరిన్ని పది రోజులు పది రోజులు అధిరోహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జేకేఆర్ టీం.
ఆ మజ్జిగ జయకృష్ణారెడ్డి బర్త్డే సందర్భంగా ఈ రోజు శివాలయంలో పూజలు జరపడం జరిగింది. మధ్యాహ్నము గుప్తా పార్క్ దగ్గర ఆ అన్నదానము, అట్లాగే పేదవాళ్ళకి చీరలు పంపిణీ జరుగుద్ది.